హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నేను డైట్ మీల్ చేశానండి. అంటే వెయిట్ లాస్ కోసం డైట్ స్టార్ట్ చేశాను అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి స్టార్ట్ చేశాను. అది దాంట్లోకి కర్రీ ఒకటి, కూర ఎక్కువ తినాలి కదా, అందుకని ప్రోటీన్ కర్రీ చేసుకున్నానండి. ప్రోటీన్ కర్రీ ఏంటున్నది ఇందులో ఏంటి అనేది చూద్దరు కానీ మీరు ఏం చేశాను అనేది. చిన్న పొటాటో తీసుకున్నాను, ఒక పొటాటో సన్నగా కట్ చేశాను, తొక్క తీసేసి అది నూనెలో వేయించేస్తున్నాను. ఈ నూనె కూడా నువ్వుల నూనె అనమాట, అంటే గానుగ నూనె మనం తినచ్చు. ఆ గానుగ నూనెలో చిన్న పొటాటో పీసెస్ వేసేసి ఆనియన్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. ఇదేంటంటే నేను కార్బోహైడ్రేట్, తర్వాత ప్రోటీన్, మిగతా అన్ని విటమిన్స్, మినరల్స్ అట్లా అనమాట. జాగ్రత్తగా బ్యాలెన్స్డ్ డైట్ లాగా చేసుకున్నాను అనమాట. నాకు ఈ ఎగ్ కర్రీస్లో చాలా ఇష్టమైన కూర ఏంటంటే ఇదే. పొటాటో వేసేసి అందులో పొరుట్లాగా చేసి, మనం కోడిగుడ్డు పొరుటు ఉక్కురు అంటాం కదా, ఉక్కురులాగా చేసేసుకుని అందులో ఈ పొటాటోస్ వేసుకుంటాను అనమాట. గుడ్లు కొట్టేసి వేసుకుంటాను. కొంచెం పొటాటోస్ ఉడకడం లేట్ అవుతాయి కాబట్టి వేగడం ముందే కొద్దిగా వేసేసుకుని, దీనికి తాలింపు అది ఏం అక్కర్లేదండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, సారీ పచ్చిమిరపకాయలు కాదు ఎండుమిరపకాయలు, తర్వాత ఇంగువ, కరివేపాకు ఏం అక్కర్లేదు. చక్కగా హాయిగా నూనెలో పొటాటో పీసెస్ వేసేయండి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేయండి. కొద్దిగా వేగాక వేసి కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేస్తే మనకి చక్కగా మగ్గిపోతూ ఉంటుంది అనమాట. చూడండి మగ్గిపోతుంది. నేను ఈలోగా ఏం చేశానంటే కొద్దిగా మిగతా ఐటమ్స్ కూడా నేను రెడీ చేసుకోవాలి కదా. క్యాప్సికమ్ ఒకటి, కీరా ఒకటి, టమాటా ఒకటి, ఇవి పచ్చివి తిందామని. క్యాప్సికమ్ ఏంటంటే కట్ చేసుకుని పచ్చి తినలేం కదా, కొద్దిగా నేతిలో వేపాను అన్నమాట. కొంచెం నెయ్యి వేసి ఆ నేతిలో ఫ్రై చేసేసాను. క్యాప్సికమ్ తినడానికి బాగానే ఉంటుంది, కారం గీరం ఏమి ఉండదన్నమాట. కానీ డైట్లో చాలా ఇంపార్టెంట్ రోల్ తీసుకుంటుంది క్యాప్సికమ్. అందుకని క్యాప్సికమ్ ఒక్కసారి కొంటుంటాను అనమాట, కిలో కొనేస్తాను. అలాగే కీరాలు కూడా, కీరా పచ్చివే తింటాం కాబట్టి కడుపు నిండుతుంది. కీరా వల్ల టమ్మీ ఫుల్ అవుతుందన్నమాట. సరిపోలేదు ఫుడ్ అనే బాధ ఉండదు.
అదిను ఇంకొకటి ఏంటంటే తొక్కతోటి తినాలి అని చెప్తున్నారు. ఆ తొక్కలో కీరా తొక్క తీసేస్తాం కదా, తొక్కలో కే విటమిన్ ఉంటుందంట. కే విటమిన్ క్యాన్సర్ రాకోకుండా కాపాడుతుందట మనల్ని. అందుకని చెప్పి ఫస్ట్ టైం తొక్కతోటి తింటాం నేను కీరా. ఎలా ఉంటుందో చూడాలి. ఎప్పుడు చక్కగా గీసేసి తొక్కంతా చెక్కు తీసేసి తింటాం కదా. అలాగే టమాటా రెగ్యులర్గా నేను తింటూనే ఉంటాను. అందులో సి సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, అందుకని టమాటా తింటాను. పచ్చి టమాటా రెగ్యులర్గా తింటూనే ఉంటాను. ఏదైనా తోటకి వెళ్ళినా కూడా టమాటాల తోటకి ఎన్ని కా తినాలనిపిస్తే అన్నీ తినేస్తాను టమాటాలు. కొంచెం అలా నీళ్ళలో ముంచుకోవడం, తినేసేయడం, లేకపోతే ఒక్కొక్క హ్యాంకీలో తుడుచుకోవడం, తినేయడం. దీనిలో పురుగు మందులు కూడా ఎక్కువ వాడరు కాబట్టి పెద్దగా కడుక్కోవాలి, ఉప్పు నీళ్ళల్లో కడగాలి, రన్నింగ్ వాటర్లో కడగాలనే ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు అనమాట. అందుకని డైరెక్ట్గా టమాటాలు అలా తినేయచ్చు. అయినా కడిగి తినటం అనేది మర్యాద. ఎక్కడెక్కడి నుంచో వస్తాయి ప్రయాణం చేసి. ఆ క్యాప్సికమ్ అట్లా కొద్దిగా నేతిలో వేపుతున్నాను. ఓ గోల గోల చేస్తుంది, సౌండ్ ఎక్కువ. కొద్దిగా పైన సాల్ట్ చల్లానండి. సాల్ట్ చల్లితే పక్కన పెట్టేస్తే దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. ఈలోగా ఈ కూర దగ్గరికి వచ్చాను నేను. మళ్ళీ కూర మగ్గుతూ ఉందన్నమాట చక్కగా. సిమ్లో పెట్టేస్తే హ్యాపీగా మగ్గుతుంది. మనం దగ్గర ఉన్నప్పుడు కొద్దిగా హైలో పెట్టుకోవచ్చు, అవతలకి అవతలకి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం సిమ్లో పెట్టుకుంటే మంచిది. ఇప్పుడు దాంట్లో కారం వేస్తున్నాను. కారం లైట్గా, ఎక్కువ కాకుండా కొద్దిగా అనమాట. కిందటి సమ్మర్లో పట్టించిన కారం ఇంకా ఇప్పుడు కూడా నడుస్తుందండి. చక్కగా పోయి ఏమన్నా పచ్చళ్ళు వేసుకున్న, కూరల్లో కారం ఇంకా దుబాయ్కి పంపించాను. అలా సంవత్సరం అంతా వచ్చింది కారం చక్కగా. కారం వేసిన తర్వాత చక్కగా ముక్క నలిగిందా ఉడికిందా లేదా అని కొంచెం చిన్నది ఇలా పట్టుకుని చూడాలి.
బంగాళదుంప ఉడకకపోతే మాత్రం వేస్ట్ ఈ కూర. ఉడికితే మాత్రం చాలా హ్యాపీగా కమ్మగా వెళ్ళిపోద్ది. అసలు మీకు ఈ కర్రీ గురించి తెలుసా? దుంపలు వేసి దాంట్లో గుడ్డు కొట్టడం అనేది మీకు తెలుసా లేదో కామెంట్లో తెలియచేయండి. ఇందులో కూడా ఒక రెండు మూడు రకాలు చేస్తాను నేను. కారం డిఫరెంట్ డిఫరెంట్ కారాలు వేసి సపరేట్గా చేస్తుంటాను అన్నమాట. క్యాప్సికమ్ కూడా దగ్గర పడిపోయింది. ఇది ఎక్కువ వేగకూడదు, ఎక్కువ ఉడకకూడదు. ఎక్కువ ఉడికితే దాని పరువు పోయినట్టే. అందుకని కొంచెం లైట్గా హల్కాగా అలా వేపుకొని తినేయచ్చు. మళ్ళీ ఒకసారి కూర దగ్గరికి వెళ్దామండి. అదే చూడండి, నొక్కితే అలా నలిగిపోవాలన్నమాట. దీంట్లో గుడ్లు కొట్టి పోస్తాను. మామూలుగా ఆమ్లెట్ వేసుకుంటాం కదా, ఆమ్లెట్ బదులుగా నేను ఇలా చేసుకున్నాను అనమాట. అదే మెటీరియల్ తోటి. ఆమ్లెట్ అయితే పటాటోస్ వేయం, ఎందుకనంటే వేగదు, తక్కువ టైంకి వేగదనమాట. అందుకని మా పొటాటోస్ ప్లేస్లో మామూలుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి ఆమ్లెట్ వేసుకుంటాం. టూ ఎగ్స్, ఆరు గ్రాములు ప్రోటీన్ వస్తుందండి ఒక ఎగ్లో. అందుకని రెండు గ్రాములు, రెండు గుడ్లు తింటే పన్నెండు గ్రాములు ప్రోటీన్ వచ్చింది నాకు ఇప్పుడు. ఇంకా తినాలి యాక్చువల్లీ, సాయంత్రానికి ఇంకొద్దిగా తింటాను అనమాట ప్రోటీన్. పన్నీర్ ఏదో తెప్పించుకుని పన్నీర్ తినడం ఏదో చేస్తాను, పెరుగు అలా తయారైపోయిందండి కూర. దీంట్లో మనకి ఉంటే కొత్తిమీరలు అట్లాంటివన్నీ వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ అవసరం లేదు. వేసుకోకపోయినా బాగానే ఉంటుంది కూర, వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. దీనికి ఒకే ఒక చపాతీ చేసుకున్నాను అనమాట. ఒక్క చపాతీ ఏంటంటే కార్బోహైడ్రేట్స్ కావాలి కదా మనకి, క్యాప్స్ కావాలి కాబట్టి పొటాటోలో కూడా క్యాప్స్ ఉంటాయి, చపాతీలో కూడా ఒక చపాతీ ఉట్టి అంత తినలేం కాబట్టి ఒక చపాతీ చేసుకున్నాను. ఒక చపాతీ చేసుకుని ఈ కూర పెట్టుకుని తినేసాను అనమాట.
తయారైపోయింది కంప్లీట్గా కూర. అలా నీరు లేకుండా చక్కగా దగ్గరికి ఎగరబెట్టుకోవాలి. చపాతీ కోసం పెనం పెట్టేస్తాను. ఇంకా చపాతీ కాల్చడం మనకు తెలిసిన విషయమే కాబట్టి నేను వీడియోలోకి రాలేదు, సారీ. ఇదిగోండి తయారైపోయింది. క్యాప్సికమ్ అదిగోండి, క్యాప్సికమ్ అలా ఉట్టిగా తినేయడమే. కీరా ముక్కలు తొక్కలతోటి, అలాగే నిమ్మకాయ పిండుకుంటాను కీరా ముక్కల మీద, విటమిన్ సి కదా. అలాగే టమాటా ముక్కలు, టమాటా ముక్కలు తినేస్తాను చక్కగా. పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ తింటే డైట్ చేసే వాళ్ళకి మంచిదని ఎవరో విన్ విన్నాను. క్యారెట్ రెండు క్యారెట్లు పెట్టుకున్నానండి, రెండు క్యారెట్లు తింటాను. అది ఒక చపాతీ చేసుకున్నాను. ఆ పెరుగులో నిమ్మకాయ పచ్చడి వేసుకున్నాను కొద్దిగా పెరుగు, ఒక నాలుగు చెంచాలు పెరుగు. ఇది నా డైట్ ఈరోజు. ఇలా ఒక పది రోజులు పదిహేను రోజులు చేసి చూస్తాను ఎలా ఉంటుందో. వెయిట్ లాస్ అయితే కంటిన్యూ చేస్తాను. Thank you, thank you for watching.